అప్కమింగ్ ప్రోమోలో ప్రీతి ఉష వాళ్ళు విద్యాదేవి టీచర్ మీద ఒక కుట్ర పన్నుతారు. ఇక మట్లకి ఒక తీగని, సన్నటి తీగని అడ్డంగా కడతారు. ఆ తర్వాత ప్లాన్ సక్సెస్ అయ్యేలాగా ఇప్పుడు విద్యాదేవి టీచర్ని పిలుద్దామా అని చెప్పి ప్రీతి ఉషాలు అనుకుంటారు. సరే అని చెప్పి ఇక విద్యా టీచర్ విద్యా టీచర్ అని చెప్పి ప్రీతి ఉషాలు పిలుస్తారు. అప్పుడే వాళ్ళ వెనకాతల విద్యాదేవి టీచర్ ప్రత్యక్షమవుతుంది. సడన్ గా ఉన్న అక్కడ చూసిన ప్రీతి ఉషాలు షాక్ అవుతారు. ఇక్కడ ఎవరి కోసం చూస్తున్నారని చెప్పి విద్యాదేవి టీచర్ అడిగేసరికి మీకోసమే టీచర్, ఏం లేదు అని చెప్పి కవర్ చేస్తారు. ఇక సరే అని చెప్పి విద్యాదేవి టీచర్ మెట్లు ఎక్కబోతూ ఉంటే అప్పుడే జనార్దన్ మెట్లు దిగుతూ కిందకు వస్తూ ఉంటాడు. దారికి అడ్డంగా సన్నటి తీగ ఉండడంతో జనార్దన్ అది చూసుకోకుండా మెట్లు దిగుతూ అది తన్నుకొని కింద పడిపోతాడు. అప్పుడే మెట్లు ఎక్కుతూ ఉన్న విద్యాదేవి టీచర్ అనుకోకుండా అతనికి కనిపిస్తుంది. ఇక అదే టైంలో జనార్దన్ ఏమో విద్యాదేవి టీచర్ మీద పడిపోతాడు. అది చూసి ఉషా ప్రీతి వాళ్ళు షాక్ అవుతూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన మహాలక్ష్మి అయితే కంగు తింటుంది. మరి జన విద్యాదేవి టీచర్కి దగ్గర అవుతాడా లేదా అనేది అప్కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.